చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు అయితే శుభ్రంగా కట్ చేసి పెట్టాను అనమాట. ఈ కువైట్లో వంట పని అంటే పెద్ద తలకాయ నొప్పి పని అండి. మరి ఒక్కొక్కరికి ఒక ఐటమ్స్ అయితే వండుకుంటూ ఉండాలన్నమాట. ఒక్కొక్క రోజు అయితే మాకు టీ తాగను టైం ఉండదు, తినడానికి టైం ఉండదు అనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగుండారా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండారా? అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు బక్రీద్ బక్రీద్కి అయితే మా సార్ అయితే ఒక పొటేలు అయితే కోపించుకొచ్చాడండి. ఇలా ఒక పొటేలు మాంసం అయితే కోపించుకొచ్చాడనమాట. ఇదంతా అయితే పంచడానికి అయితే కోపించుకొచ్చాడండి. చూడండి, ఇది నాలుగు ప్లేట్లలో ఉండే మాంసం అంతా ఒక పొటేలేనండి. పెద్ద పొటేలు అయితే కోపించుకొచ్చాడు. ఇదంతా ఇట్లా అయితే సైడ్ పెట్టేసాను అనమాట. ఇక్కడైతే కొవ్వు అంతా తీసేసి సైడ్ పెట్టానండి. ఇదంతా కొవ్వు అన్నమాట. ఇదంతా మొత్తం కొవ్వేనండి. ఇవి ఇప్పుడైతే ఇదైతే కీసులలో వేసి కట్టాలన్నమాట. వాళ్ళ మా సారు చెల్లెళ్ళకు వాళ్ళ తమ్మునికి ఇదంతా పంపిస్తున్నాడు. ఇప్పుడైతే కీసులలో కట్టి పెట్టాలన్నమాట. ఇక్కడైతే కువైట్లో అయితే చాలా మాంసం అయితే పంచుతారండి. మా సారు పండగలు కాకపోయినా మామూలు టైంలో కూడా మాంసం అయితే బయట పంచుతూ ఉంటాడు, రైసు, మాంసం, కూరగాయలు అన్నీ. మరి వీడియో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే బెండకాయలు అండి, చిట్టి చిట్టి బెండకాయలు అన్నమాట. మరి కువైట్ వాళ్ళు చికెన్లో కానీ మటన్లో కానీ మరి కూరగాయలు లేనిది కూర అయితే అసలు తినరండి. మరి బెండకాయలు కానీ కూరగాయలు అన్ని కూరగాయలు కలిపి అయితే వేసి కూర అయితే చేసుకుంటారనమాట. ఇప్పుడు ఇవి అయితే మా సారు వాళ్ళ తమ్ముడు అయితే పొద్దున పంపించాడండి మాంసము, ఈ బెండకాయలు అయితే. మరి ఇవి అయితే అన్నీ కట్ చేసి కీసులు అయితే వేసి కట్టాలి, ఫ్రైజర్లో అయితే పెట్టాలన్నమాట. అవసరం ఉన్నప్పుడల్లా కొద్దిగా అయితే తీసి చేసుకో. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కట్ చేసేసి మరి కీసులు అయితే వేసి పెట్టాలన్నమాట. ఫ్రైజర్లో పెట్టాలి, మనకు అవసరం ఉన్నప్పుడైతే అవి వాడుకోవాలి. బెండకాయలు అయితే ఇలా అయితే కట్ చేసేసి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడైతే కీసులలో వేయాలి. మరి కువైట్లో వంట పని అంటే <laughs> సులభం కాదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మాకైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి.
అనమాట ముందే. సో అందుకని ఇటలీలో అతన్ని చాలా మంది హేట్ చేస్తారు. కాకపోతే కోర్ట్ ట్రయల్ అతను చెప్పింది ఏంటంటే, గర్ల్ ఫ్రెండ్ కోసం చేయలేదు నేను, టూ రీజన్ చెప్పాడు అనమాట. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు చంపడం అన్నట్టు.